మావిచిగురు తినగానే కోయిల పలికేనా, మావిచిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల గొంతు వినగానే మావిచిగురు తొడిగేనా, కోయిల గొంతు వినగానే మావిచిగురు తొడిగేనా, ఏమో ఏమగునో గాని ఆమని ఈమని మావిచిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల పలికేనా. తెమ్మెరతో సయ్యాటలా తుమ్మెదతో తారాటలా, తెమ్మెరతో సయ్యాటలా తుమ్మెదతో తారాటలా, సయ్యాటల తారాటల తారాటల సయ్యాటల, వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు, వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు, బింకాలు బిడియాలు పొంకాలు పోడుములు ఏమో ఏమగునో గాని ఈ విరి గడసరి మావిచిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల పలికేనా. ఒకరి ఒళ్ళు ఉయ్యాలా వేరొకరి గుండె జంపాలా, ఒకరి ఒళ్ళు ఉయ్యాలా వేరొకరి గుండె జంపాలా, ఉయ్యాలా జంపాలా జంపాలా ఉయ్యాలా, ఒకరి పెదవి పగడాలు వేరొకరి కనుల దివిటీలో, ఒకరి పెదవి పగడాలు వేరొకరి కనుల దివిటీలో, పలకరింతలు పులకరింతలు పలకరింతలు పులకరింతలు ఏమో ఏమౌనో గాని ఆ కథ మన కథ మావిచిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల గొంతు వినగానే మావిచిగురు తొడిగేనా, కోయిల గొంతు వినగానే మావిచిగురు తొడిగేనా, ఏమో ఏమౌనో గాని ఆ కథ మన కథ మావిచిగురు తినగానే కోవిల పలికేనా, కోయిల పలికేనా.